పది లక్షలు ఉంటే
ఐదు వందలు జేబులు ఉంటే గుల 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 అంటే మాకు.
పైసలు జమ చేయాలంటే పాసిపోయిన బోనే తినాలేంది? పది మంది డబ్బు ఉన్న వాళ్ళ పంచదారితే సరిపోదా? ఏమన్నా చింత చెట్టు కింద కూర్చొని చింత చేస్తున్నావు?
నాకు చింత చెట్టు ఎక్కరాదురా, అందుకే చింత చెట్టు కింద కూర్చొని చింత చేస్తున్నా.
వెనకటికి నీలాంటోడు ఒకడు బావిలో దుంకితే బాధలు తిడతాయని బావిలో దుంకి చచ్చిపోయినంట. అట్లుందా నీ జోలి?
ఇప్పుడు నన్ను బావిలో దుంకి సావంటావురా? ఇట్లా ఉంది పానం నీ.
ఇప్పుడే ఎండలో నడుచుకుంటూ వచ్చినా గానా ఉబ్బరిస్తుంది.
బాగానే ఉంది బగారా పో, కానీ ఎందుకు వచ్చినావు? ఏం పని మీద వచ్చినావు చెప్పు.
పది లక్షలు అప్పు కావాలి, ఇస్తావా?
పది లక్షలు ఉంటే గిట్ల ఎందుకు ఉందిరా? ఈ చింత చెట్టు కింద కూర్చొని చింత ఎందుకు చేతును? మంచిగా ఏసీ కార్లో తిరుగుకుంటా.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
పది లక్షలు ఉంటే ఏసీ కార్లో తిరుగుతారా? మరి మా దగ్గర ఇరవై లక్షలు ఉన్నాయి, నేను నడుచుకుంటూ రాలే.
మీరంటే ముచ్చోళ్ళు బ్రో, పైసా పైసా దాపెట్టి పాసిపోయిన బోధింటారు. కానీ మేము అట్లా కాదు. ఇలా పనికి పోతే ఐదు వందలు వచ్చినాయనుకో, దాన్ని రాత్రి ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టలేదనుకో రాత్రి మంచిగా నిద్ర గిట్ల పట్టదు. అదే ఖర్చు పెడితే సమ్మగా నిద్ర వస్తుంది. ఐదు వందలు జేబులు ఉంటే గుల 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 అంటే మాకు, గుల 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 అంటే మాకు.
నీ గబ్బు మగం వల్ల బుల్లి, మేము పాసిపోయిన బోధింటుంటే ఎప్పుడు చూసినావా?
పాసిపోయిన పువ్వు తినందే పైసలు ఎట్లా జమ అవుతాయిరా చెప్పు?
పైసలు జమ చేయాలంటే పాసిపోయిన బోనే తినాలేంది? పది మంది డబ్బు ఉన్న వాళ్ళ పంచదారితే సరిపోదా?
అందు.